హలో అండి, ఈరోజు అయితే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి. వెళ్ళే ముందైతే ఫస్ట్ స్వీట్ హౌస్కి అయితే వచ్చాను. స్వీట్ హౌస్లో అయితే కొన్ని స్వీట్స్ అయితే తీసుకున్నానండి. అక్కడి నుంచి అయితే తిరిగి నేను మా పాప అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చామండి ఊరికి వెళ్ళడానికి. ఊరికి వెళ్తున్నానని చెప్పాను కదా. ఇక్కడ నుంచి అయితే సూర్యాపేట బస్ అయితే ఎక్కేసానండి.
అమ్మా పట్టుకో పట్టుకో.
చెప్పండి.
నేను మాకు this my నిన్ను తీయలే. మళ్ళీ ఎత్తేనా? 50,000 బొక్క మాకు. మమ్మీ ఎత్తేసి. ఓ ఇంకా అదంతా మీ మొఖం ఉందిలే.
కింద పడుతుంది ఫోన్, పడ్డది. హెచ్డి చేయగాకు చెప్తున్నా.
Bye bye. ఎవరమ్మే?
నీకు వస్తుంది, పెట్టు వీడియో తీ, ఏం కాదు తీ.
అరే తీస్తున్నాగా.
ప్రాబ్లం ఏంటంట?
ఎవరైనా.
సూర్యాపేటకి అయితే వచ్చేసామండి. ఇంకా 10 నిమిషాల్లో అయితే దిగుతాము ఇక్కడ. మీకు ఎవరికైనా ఈ ఊరు పేరు తెలిసినట్టయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఏంటి ఈరోజు అంత అర్జెంటుగా వెళ్తున్నాను అనుకుంటున్నారా? ముందు ముందు వ్లాగ్స్లో చూడండి. వీడియోలు అయితే అన్నీ షూట్ చేశాను, అన్నీ మీకు ఒక్కొక్కటిగా పెడతాను నిదానంగా. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే స్కూల్ పిల్లలు అయితే బస్ ఎక్కారండి. ఇక్కడ నుంచి చాలా అంటే చాలా రద్దీ అయితే ఉంది బస్సులో అయితే. సూర్యాపేటకి ఎప్పుడు వెళ్ళినా 4 గంటల సమయంలో వెళ్తే మాత్రం ఇలాగే ఉంటుందండి. స్కూల్ పిల్లలతో బస్సు అయితే చాలా నిండిపోతూ ఉంటుంది.
మొత్తానికైతే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. నేను వచ్చేసరికి మా అక్క అయితే టిఫిన్లు అయితే సదురుతుంది. ఒకసారి వీడియో తీసుకుంటానక్క చెప్పు అని అన్నానండి. రేపు ఫంక్షన్ ఉందండి, అందుకోసం మా పాపకి ఒడి నింపడానికైతే ఇవన్నీ చేశారండి. అరిసెలు, కారపూస, బూందీ, సకినాలు, లడ్డూలు, గర్జకాయలు, కారపప్పలు ఇవన్నీ అయితే చేశారండి. ఒకసారి నేను వీడియో తీసుకుంటానని చెప్తే మా అక్క అయితే అన్నీ చూపిస్తుందండి ఒక్కొక్కటిగా. మా అక్క చూసారా ఎంత సన్నగా అయిపోయిందో. మా అక్క వాళ్ళైతే కొత్త ఇల్లు కట్టుకున్నారండి రీసెంట్గా. ఇల్లు ఓపెన్ చేసినప్పుడైతే నాకు వీలు పడక నేను వెళ్ళలేదు. ఇప్పుడైతే మా అక్క అయితే అన్నీ చూపిస్తుందండి. ఆ కొబ్బరి లడ్డూలు అయితే నేనే చేసుకొని వచ్చాను. తీసుకొని వచ్చిన తర్వాత అందరైతే రెడీగా టిఫిన్ చేస్తున్నారనేసి అందరికీ అయితే పెట్టామండి ప్లేట్లో కొబ్బరి లడ్డూలు కూడా. ఇక్కడ వంటకాలన్నీ చూపించిన తర్వాత మా అక్క అయితే ఫంక్షన్ కోసం ఏం శారీస్ తీసుకుందో అవి కూడా మీతో చూపిస్తానండి. ఈ వీడియోలోనే పూర్తిగా చూపిస్తాను, చూస్తూనే ఉండండి శారీస్ కూడా. ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుందండి, 15 డేస్ అవుతుంది ఫంక్షన్కి వెళ్ళొచ్చి కూడా. నాకు ఫంక్షన్ నుంచి రాగానే బాగా ఫీవర్ అయితే వచ్చేసింది, బాడీ పెయిన్స్, కీళ్ళ నొప్పులు అయితే వచ్చాయండి. అందువల్ల నేనైతే వీడియో ఎడిటింగ్ చేయలేకపోయాను. అలాగే నాకు నాలుక కూడా చాలా పొక్కేసి మొత్తం మందంగా అయిపోయిందండి. ఏం మాట్లాడాలన్నా మాట అనేది సరిగ్గా రాలేదు. అందువల్ల ఇన్ని రోజులు అయితే ఈ వీడియో తీసాను కానీ ఎడిటింగ్ చేసి అయితే పెట్టలేదండి. ఇప్పుడు చూపించేది అయితే మా అక్క వాళ్ళ పాపకి హాఫ్ శారీ అండి ఇది. ఈ బ్లౌజ్ ఒక్కటి వచ్చేసి 8000 పడ్డదంటండి వర్క్ చేయడానికి. శారీ అయితే 4000 పెట్టి తీసుకుంది. బ్లౌజు ఎంబ్రాయిడింగ్ చేసి వాళ్ళు కుట్టి ఇచ్చేసరికి 8000 ఏమో కాస్ట్ పడిందని చెప్పిందండి. చాలా హెవీగా అయిపోయింది కదా రేట్ అనేది. వర్క్ అయితే చాలా బాగుందండి. వేసుకున్నది పక్కన పిక్ ఇస్తాను చూడండి. చూసేదానికన్నా హాఫ్ శారీ వేసుకుంటే చాలా బాగుంది కదండి. ఏదైనా అంతే అండి, చూసేదానికన్నా అవి కట్టుకుంటేనే అందంగా అనిపిస్తాయి.
ఇది వచ్చేసి మా అక్క అందరికీ కలిపి తీసుకున్న శారీస్ అండి. అందరికీ సేమ్ ఇవే శారీస్ తీసుకున్నారు. మేము ముగ్గురం అక్క చెల్లెలము, అలాగే వాళ్ళ తోటి కోడలు, వాళ్ళ ఆడపడుచు పాపకి వాళ్ళందరూ కలిపి సేమ్ కలిసి తీసుకున్నారండి ఈ చీరలు అయితే. ఇది కూడా చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. దీని మీదకైతే వర్క్ మా అక్క ఇలా చేపించుకుందండి బ్లౌజు. చాలా బాగుంది కదా గ్రాండ్గా. శారీసు తక్కువ రేట్లో తీసుకుంటేనే చాలా సింపుల్గా ఉంటాయండి. ఏమో అదేందో నాకు తెలియదు కానీ నాకైతే తక్కువ రేట్ శారీస్ అంటేనే చాలా ఇష్టం అండి. ఎక్కువ రేటు పెట్టి అవి ఎక్కువ బరువుగా ఉంటాయి. మనం 5 నిమిషాలు కట్టుకునే దానికి ఎక్కువ రేటు పెట్టేది ఎందుకని నేనైతే ఆలోచిస్తానండి. మీరేమంటారో కింద చెప్పండి. ఈ చీర అయితే చాలా అంటే చాలా సింపుల్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగుంది కదా, పికాక్ డిజైన్. శారీ బార్డర్ ఎలా ఉందో సేమ్ డిజైన్ కూడా అలాగే ఉందండి. ఫంక్షన్ శారీస్ అయితే రేపు చూపిస్తానండి, రేపటి వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంతకు మీకు ఈ హాఫ్ శారీ నచ్చిందా, ఈ పెట్టుబడి చీర నచ్చిందో మీరు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. వచ్చిన చుట్టాలకు కూడా శారీస్ అయితే పెట్టారండి. అవైతే నేను వీడియో అయితే షూట్ చేయలేదు. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి.